మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలోని Singareni thermal power plant contract కార్మికులు ఆందోళనకు దిగారు. టిఫిన్స్, చట్నీల్లో పురుగులు వస్తున్నాయని ధర్నా చేపట్టారు. టిఫిన్స్ తయారీలో నాణ్యత లేని వస్తువులను, కుళ్లిన ఆలుగడ్డలను వాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. క్యాంటీన్ నిర్వాహకులపై యాజమాన్యానికి పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదన్నారు కార్మికులు. ఇప్పటికైనా క్యాంటీన్ నిర్వాహకులపై యాజమాన్యం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సింగరేణి థర్మల్ పవర్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి క్యాంటీన్లో ఒక IT సెక్టర్కు సంబంధించినటువంటి ఎంప్లాయీని క్యాంటీన్ ఇన్ఛార్జ్గా పెట్టి రోజు తినేటువంటి తినుబండారాల్లో నాణ్యత లోపం ఉన్నదని చెప్పేసి, పురుగులు పడుతున్నాయని చెప్పి, వాసన వస్తుందని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి ఐటమ్స్ అన్నీ మళ్ళీ తెల్లారి యూజ్ చేసి కార్మికులకు మరి వాటినే అందిస్తున్నారు అని చెప్పేసి అనేక రకాలుగా కంప్లైంట్ వచ్చినాయి. మరి మేనేజ్మెంట్కు దృష్టికి తీసుకుపోవడం జరిగింది, సింగరేణి యాజమాన్యం దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ విశాలమైనటువంటి ఈ క్యాంటీన్కు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ మీద ఏనాడు కూడా చర్య తీసుకున్నటువంటి పాపాన పోలేదు. ఈరోజు మా కార్మికులు మరి ఉదయాన్నే షిఫ్ట్ మొదటి సమయం లోపల టిఫిన్ చేయడానికి ఇక్కడికి వస్తే మరి ఆ టిఫిన్లో ఈగలు పడ్డటువంటి చట్నీ, ఇడ్లీలు మరి పెట్టినటువంటి దాఖలాలు ఈరోజు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఇవాళ సింగరేణి యాజమాన్యం వందల కోట్ల రూపాయలు లాభం ఆర్జిస్తూనే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు నిన్ననే ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. కాంట్రాక్ట్ కార్మికులు కూడా మా వాళ్ళే, వాళ్ళని ఆదుకునేటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి. కానీ ఇక్కడ చూస్తే, ఈ ప్లాంట్లో చూస్తే యాజమాన్యం ఒక కాంట్రాక్టర్కి ఇచ్చేసిన తర్వాత చేతులు దులుపుకొని ఇవాళ వీళ్ళకు సంబంధించినటువంటి ఆహార భద్రత కావచ్చు, కనీసం హెల్త్ భద్రత కావచ్చు, సేఫ్టీ విషయాలలో పూర్తిగా విస్మరిస్తూ ఈనాడు ఇవాళ ఈ క్యాంటీన్ విషయంలో కూడా మరి తేట తెల్లమైంది. ఏదేమైనా ఈరోజు జరిగినటువంటి సంఘటన మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే ఇక్కడ ఉన్నటువంటి విషయాలను వెంటనే ట్రాన్స్ఫర్ చేయాల్సిందిగా, తీసివేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
దీనికి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుందాం. సాగర్ మనకు అందిస్తారు. సాగర్, ఈ కాంట్రాక్ట్ కార్మికుల ఇష్యూని అడ్రస్ చేసిందా థర్మల్ పవర్ ప్లాంట్ యాజమాన్యం?
ఎస్ సౌజన్య, మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలోని సింగరేణి థర్మల్ పవర్ ప్లాంట్ లో కాంట్రాక్ట్ కార్మికుల కోసం నిర్వహిస్తున్న క్యాంటీన్ లో టిఫిన్స్ లో పురుగులు వస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. టిఫిన్స్ లో ఇడ్లీ ఇడ్లీలో చట్నీ ఇటు పురుగులు ఈగలు వస్తున్నాయని, అలాగే స్మెల్ కూడా వస్తుందని చెప్పేసి క్యాంటీన్ లో ఆందోళన వ్యక్తం చేసిన మొత్తం కూడా కాంట్రాక్టులు ఆందోళన వ్యక్తం చేశారు. టిఫిన్స్ తయారీ నాణ్యత లేని వస్తువులను, కుళ్ళిన ఆలుగడ్డలు, ఇటు ఆ కూరగాయలు వాడుతున్నారని చెప్పి ఆ పెద్ద ఎత్తున పొద్దున్నే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. క్యాంటీన్ నిర్వాహకుల పైన యాజమాన్యానికి అనేక సార్లు ఇదే విషయంపై ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా పట్టించుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే కార్మికులు పొద్దున్నే లేచి ఇంటి దగ్గర నుంచి పొద్దున్నే లేచి ఆ విధులకు హాజరు కావాలని చెప్పేసి వచ్చిన కార్మికులకు ఆ మొద మొదటిగా టిఫిన్స్ బాగా పెడితేనే కూడా పూర్తిగా విధులు నిర్వహించాల్సి ఉంటుంది. అట్లా ఆ విధులు నిర్వహించడానికి అసలు టిఫిన్ బాగా పెట్టట్లేదు. పొద్దున్న నుంచి ఇంటికి ఇంటి దగ్గర నుంచి ఏమన్నా తీసుకొద్దామన్నా కూడా సమయం లేని సందర్భ లేని లేని కారణంగా విధులు కూడా సక్రమంగా నిర్వహించ నిర్వహించలేకపోతున్నామని చెప్పేసి ఇటు కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. ఇప్పటికైనా క్యాంటీన్ యాజమాన్యంపై చర్యలు తీసుకొని ఆ తగిన ఫుడ్ కూడా సరిగా పెట్టాలని, లేకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పి కార్మికులు హెచ్చరిస్తున్న పరిస్థితి నెలకొంది. సౌజన్య.